హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే కొత్త కారు తీసుకోవడానికైతే షోరూమ్కి అయితే వచ్చినాము. ఇక్కడ మేము కారు గురించి అయితే మాట్లాడుకుంటున్నాము. ఇక్కడ మా వారైతే క్యాబిన్లోకి అయితే వెళ్ళిండు. వెళ్ళి సైన్ అయితే చేస్తుండండి. ఇక డాక్యుమెంట్లపై అయితే సైన్ అయితే చేస్తుండు. ఫస్ట్ మేము వైట్ కార్ అనుకున్నాము. మళ్ళీ అంటే ఫస్ట్ మాకు వైట్ కార్ ఉంది కదా అనేసి బ్లాక్ అండ్ రెడ్ అయితే మేము తీసుకున్నాము. ఇక్కడ ఇదిగోండి, వీళ్ళైతే మాట్లాడుకుంటున్నారు,
మన రిజిస్ట్రేషన్ టైం రోజు ఇన్వాయిస్ అవన్నీ.
కారు గురించి అయితే మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇది టాటా పంచ్లో రెడ్ రావడం ఇదే ఫస్ట్ అంట, దాని గురించి అయితే మాట్లాడుతున్నారు. అంటే ఇంతకుముందు మూడే కలర్స్ ఉండేనంట, దాంట్లో ఇప్పుడు రెడ్ కూడా వచ్చేసిందని మాట్లాడుతున్నారు వాళ్ళు. మాకైతే బాగా నచ్చిందండి కారు. కానీ కొత్త కార్ నచ్చింది, కానీ కాకపోతే ఏంటంటే కొత్త కారు తీసుకునే సంతోషంలో సంతోషం అన్నది లేదు. పాత కారు ఇస్తున్నామన్న బాధలో అయితే ఉన్నాము. ఇక్కడైతే రిలీవ్ అయితే చేసినామండి కార్ని. ఇక్కడ పూజ పూజకు సంబంధించినవి ఇక్కడైతే పెట్టుకున్నాను. మేము ఇవైతే మా ఇంటికన్నా నుండే తెచ్చుకున్నామండి, పూలు, అరటి పళ్ళు, ఇవి పూజకు సంబంధించినవి. ఇవి కార్ దగ్గరికి అయితే వచ్చినాము. స్వస్తిక్ అయితే కార్ పై వేస్తున్నాను. మా బాబు అయితే వీడియో తీస్తుండు, ఇద్దరు బాబులు వీడియో తీస్తుండ్రు. నేను చిన్న వినాయకుడిని పెట్టుకున్నానండి కార్ పైన. ఇక్కడ పుష్పాలతో వైట్ మరియు రెడ్, ఎల్లో పుష్పాలను అయితే పెట్టుకుంటున్నాము. చాలా బాగుంది. అలాగే అరటిపళ్ళు ఇవన్నీ అయితే పెట్టుకున్నాము. పూజ అయితే చేస్తున్నానండి వినాయకునికి మరియు కారుకు. మా వారైతే ధూపం అయితే చూపించుతుండు. ఇద్దరం అయితే పూజ చేసుకుంటున్నాము కారుకి. కొబ్బరికాయ అయితే ఇట్లా తిప్పుకు తిప్పుతూ దండం పెట్టుకునేది కొబ్బరికాయ అయితే కొట్టాడండి. అది కారు ముందటైతే అటొకటి ఇటొకటి పెట్టేస్తాడు. చాలా సంతోషంగా ఉంది, కానీ ఒక దిక్కు బాధగా ఉంది, పాత కారు మాతో ఉండదు అని. ఇక్కడ డీలర్ గారు అయితే మాకైతే కీ అయితే ఇచ్చారు.
కారు చూస్తే భలే అనిపిస్తుంది, చాలా బాగుంది. ఇక్కడ షోరూమ్ నుండే వాళ్ళు కేక్ అయితే తెప్పించారు. అది మేము కేక్ కట్ చేస్తున్నాము. ఇక్కడ ఒక చిన్న గిఫ్ట్ కూడా ఇచ్చిండ్రు వాళ్ళు షోరూమ్ తరపు నుండి. కేక్ అయితే మా వారు ఫస్ట్ నాకు తినిపిస్తా అన్నాడు, కానీ నేను మా వారికే తినిపించాను. తర్వాత నాకు తినిపించాడు. మళ్ళీ తర్వాత మా పిల్లల్ని అయితే పిలిచాము. మా పిల్లలు పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి. వీళ్ళైతే కేకు పెద్ద బాబు డాడీకి తినిపిస్తాడు, చిన్న బాబు అయితే నాకు తినిపిస్తాడు. తర్వాత మళ్ళా మేము వాళ్ళకి తినిపిస్తున్నాము. డాడీకి వచ్చి, అమ్మకొచ్చి, మమ్మీకి వచ్చి. ఇక్కడైతే కారుకు సంబంధించినవి అయితే మా వారికి అయితే చెప్తున్నాడు ఈ డీలరు. ఈ పెద్ద బాబు అయితే అందరికీ స్వీట్లు అయితే పంచేస్తుండు. కారు వచ్చిన సంతోషంలో స్వీట్ అయితే పంచుతుండు. కానీ పాత కారు ఉంటే బాగుంటుండే అని బాధ అయితే ఉంది. కానీ కారు మాత్రం సూపర్గా ఉందండి, చూడండి. ఇదే కొత్తగా వచ్చిందంట. ఈ కొత్తగా వచ్చిన టైంలోనే మేము ఇలా తీసుకున్నాడు చాలా సంతోషంగా ఉంది. ఇదిగో మా చిన్న బాబు అయితే షోరూమ్కి వెళ్ళి అయితే బయటికి అయితే తీస్తుండు. మళ్ళీ మా వారైతే కూర్చున్నాడు. అంటే మేము ఫస్ట్ డీజిల్ కారు వాడినాం కాబట్టి కొంచెం అర్థం అవుతలేదు. డీలర్ గారు అయితే మా ఆయనకు చెప్తుండు, ఇది పెట్రోల్ కదా అనేసి చెప్తుండు. మాట్లాడుతా అంటే ఇదిగోండి ఇక్కడ మా పాత కారు ఉంది. అంటే దానికి దీనికి బాగా డిఫరెంట్ ఉంటుంది. డీజిల్ పెట్రోలు అన్నీ చూస్తుండు, ఇవన్నీ చెప్తుండు. అంటే ఇలా ఉంటుంది అలా అలా ఉంటుంది అనేసి.
టెస్ట్ డ్రైవ్ అయితే చేశారు. ఇప్పుడు మళ్ళీ టెంపుల్కి అయితే పోయి కొత్త కారు పూజ అయితే చేపించుకోవాలి. కొత్త కారు పూజ అయితే పార్ట్ టూలో ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.